హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకి షేర్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి రైతుని కూడా చిన్న రిక్వెస్ట్, థమ్స్అప్ సింబల్ మీద లైక్ చేసి సపోర్ట్ చేయండి. వరిలో రెండో దఫా ఎరువులు ఏం వేసుకోవాలి? సో రైతునికి నేను చిన్న విషయం చెప్తానండి. మనకి ఒక 6 నెలలు పంట కావచ్చు, లేదా ఒక సంవత్సరం పంట కావచ్చు, ఏదైనా ఈ పంట అనేది షార్ట్ టర్మ్లోనే ఉంటుంది. అది మీరు చిల్లీ కావచ్చు, లేదా కాటన్ కావచ్చు, ప్యాడీ కావచ్చు, టుబాకో కావచ్చు, ఏ పంట అయినా రైతు తాత్కాలికంగా వేస్తారు, దాని నుంచి తీస్తారు పంట అనేది. అంటే మనం ఈ భూమి మీద వేసే ఏదైతే ఈ పంట ఉందో ఆ పంటకి మీకు వరిలో కావచ్చు, సుడిదోమ రావచ్చు, లేదా పురుగు రావచ్చు, లేదా తెగులు రావచ్చు, రకరకాల డిసీజులు వస్తాయి. అంటే ప్రతిదానికి ఒక డిసీజుకి మందు వాడతాం. పురుగుకి పురుగు మందు కొడితే కంట్రోల్ అవుద్ది, దోమకి దోమ మందు కొడితే కంట్రోల్ అవుద్ది. అంటే ప్రతిదానికి కూడా మనం కంట్రోల్ అయ్యే మందులు కొడుతున్నాం. మరి ఈ పంటని మనం తీసుకుంటున్నాం. నేనేమంటున్నాను, ఈ పంట ఎదగట్లేదు కాబట్టి మనం ఎన్పీకే ఇస్తున్నాం, పంట ఎదుగుతుంది, దాని నుంచి పంట తీసుకుంటున్నాం. సో మరి రైతన్న మనం ఇంత చేస్తున్నాం కదా, ఈ పంటని ఇంత జాగ్రత్త చేస్తున్నాం, ఏది 6 నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, కానీ ఈ పంట మనం దేని మీద అయితే పండిస్తున్నామో ఆ నేల యొక్క ఆరోగ్యం ఏంటి? మరి నేల అనేది లాంగ్ టర్మ్ ఉంటుంది, ఈ నేల అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది. కానీ ఈ నేలని మనం మర్చిపోయి ఓన్లీ ఎన్పీకేసి తాత్కాలికంగా ఏదైతే పంట వేస్తున్నామో, వరి కావచ్చు, లేదా చిల్లీ కావచ్చు, ఎనీ క్రాప్ ఏదైనా సంవత్సరం లోపే ఉంటుంది, 1 ఇయర్ లోపు క్రాప్ అనమాట. సో వరి అయితే 1 ఇయర్కి రెండు పంటలు వేస్తాం. అంటే మనకి ఈ పంట నుంచి వచ్చేది ఏదైతే ఉందో ఆ దిగుబడినే మనం చూస్తున్నాం, మన భూమిని మనం పట్టించుకుంటున్నాం. కానీ మన భూమి లైఫ్ లాంగ్ ఉంటుంది, ఈ పంట 1 ఇయర్ లేదా 6 మంత్స్ ఉంటుంది. అంటే మనం ప్రతిదానికి మందులు కొడుతున్నాం, కంట్రోల్ అవుతుంది. కానీ మన నేలకి ఏమి ఇస్తున్నాం? ఓన్లీ ఒక ఎన్పీకేనే ఇస్తున్నాం. ఇప్పుడు ఎన్పీకే ఎక్కువ అవటం వల్ల ఏమవుద్ది? మొక్క ఏంటంటే 100% తీసుకోద్ది. ఎందుకంటే మొక్క జీవన చక్రంలో 5% ఎన్పీకే కావాలి. కానీ రైతన్న ఇప్పుడు వరి చూసుకుంటే, మనం ఇప్పుడు ఈరోజు వరి గురించి మాట్లాడుకుంటున్నాం. వరిలో రెండో దఫా ఎరువు, వరి నాటక ముందు ఆఖరి దుక్కులో ఆఖరి దమ్ములో ఎన్పీకేనే ఇస్తాం, మొదటి దఫాలో ఎన్పీకేనే ఇస్తాం, రెండో దఫాలో ఎన్పీకేనే ఇస్తాం, మూడో దఫాలో కూడా పొటాషియం అత్యధికంగా ఇస్తాం, అంటే ఎన్పీకేనే ఇస్తాం. అంటే 3 దఫాల్లో కూడా మనం ఇచ్చేది ఓన్లీ ఒక ఎన్పీకే. సో ఎన్పీకే దాని ద్వారా మనం పంట తీస్తున్నాం. సో దానికి ఏదైనా ప్రాబ్లం వస్తే మందులు స్ప్రే చేస్తున్నాం. అంటే ఓన్లీ మనం పంటనే ఆలోచిస్తున్నాం. కానీ పంట పండే నేల ఏదైతే ఉందో, పండించే నేల, ఆ నేల లైఫ్ లాంగ్ని మనం పట్టించుకోవట్లా. అది లాంగ్ టర్మ్ లైఫ్ లాంగ్ ఉండాలి అది. సో అలాంటిది మనం పట్టించుకోవట్లేదు. అంటే నేనేమన్నాను, ఇప్పుడు నేను గతంలో కూడా మీరు చెప్పాను ఎరువులు. సో ఈ ఎరువులు వేసుకుంటే కాస్ట్ ఎక్కువ అంటున్నారు, కరెక్టే, నేను కాదంటలేదు. ఇప్పుడు మనకి 20 సంవత్సరాలు అవుతుంది బిల్డింగు, పైనుంచి స్లాబ్ పోయి మనకి కురుస్తూ ఉంది. అప్పుడు మనం ఏం చేస్తాం? అదే ఇంటిని రిపేర్ చేస్తామా, లేదంటే కురుస్తుందని ఇల్లు పడేసి మళ్ళీ కొత్త ఇల్లు కడతామా? కట్టడం అంటే మళ్ళీ కొత్త ఇల్లు కట్టాలంటే 15-20 లక్షలు అవుద్ది. అంటే నేనేమన్నాను, మనకి కంటికి కనపడేది, మనం జీవించేది, లేదంటే మనం చేసేవి మొత్తం కూడా, మనం అబ్జర్వ్ చేసే మొత్తం కూడా మనకి కనపడుతుంది కాబట్టి దానికి ఖర్చు పెడుతున్నాం. కానీ మన సాయిల్ని చూసారా, మన సాయిల్ ఇన్ని సంవత్సరాల నుంచి తీసుకొని తీసుకొని ఆల్రెడీ రిపేర్కి వచ్చింది. ఇప్పుడు దాని నుంచి పంటలు తీసుకొని సేంద్రీయ కర్బనం పూర్తిగా 0.2% అంటే చివరి బోర్డర్లో ఉంది. అంటే దీని నుంచి మనం పంట తీసుకున్నాం కాబట్టి ఇది పాడైపోయింది కాబట్టి దీన్ని మనం ఇప్పుడు రిపేర్ చేయాలా, లేదంటే అదే సాయిల్ మనం పంట వేసుకొని నష్టపోదామా? మీ కామెంట్ ఎంతో తెలియచేయండి. నేను మీకు గతంలో చెప్పిన ఏంది, ఏదైతే ఎరువులు ఉన్నాయో అవి వాడుకుంటే సాయిల్ యొక్క పిహెచ్ బాగుంటుంది, సాయిల్లో కర్బన శాతం పెరిగిద్ది, వేరు వ్యవస్థ బలంగా తయారైద్ది, ఆటోమేటిక్గా మీరు అందులో పెట్టిన పంట కూడా చాలా హెల్దీగా ఉంటుంది. అంతేగాని సార్ ఏదో కురుస్తుంది అని మనం దీనిలోనే ఉన్నాం అనుకోండి, పైనుంచి స్లాబ్ కూడా కింద పడతా ఉంటుంది ఆ తేమకి ఎక్కువైనప్పుడు, అప్పుడు మనకి ఏదో ఒకటి జరిగిద్ది. అంటే ఈ స్లాబ్ జస్ట్ మనకి పైన చెమ్మ దిగి కొద్దిగా రాలుతూ ఉందంటే మనం అబ్జర్వ్ చేసి వెంటనే పడేసి కొత్త ఇల్లు కడతాం. అంటే ఇది మన కంటికి కనపడుతుంది కాబట్టి, అంటే సాయిల్లో డ్యామేజ్ అనేది మన కంటికి కనపడదు కాబట్టి మనం దాన్ని పట్టించుకోవట్లా, అంతేనా రైతన్న? సో ఇది రైతన్నకి క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నా. సో రెండో దఫా ఎరువులు వచ్చేసి మనకి వరిలో 20 నుంచి 25 రోజుల వ్యవధిలో మీరు వేసుకోండి. సో జియాక్సిల్ అనేది ఎకరానికి ఒక 10 కేజీలు వేసుకోండి. ఈ జియాక్సిల్ దేనికంటే మన సాయిల్లో కర్బన శాతం పెరగడానికి. ఇప్పుడు మనకి పశువుల ఎరువులు లేవు, ఒక ట్రక్కు ఎరువు కొనాలంటే దాని ఖర్చుతో కూడుకుంది. ఒక ట్రక్కు ఎరువు వచ్చేసి మనకి ఖర్చు వచ్చేసి చేలోకి 3 నుంచి 4 వేలు ఖర్చు అవుద్ది. అంటే 3 నుంచి 4 వేలు అంటే సో దాంట్లో ఎంతైతే కర్బన శాతం, దాంట్లో ఎంతైతే ఎన్పీకే ఉంటుందో ఈ జియాక్సిల్లో కూడా సేమ్ అంతే కంటెంట్ ఉంటుంది. అంటే 30% కార్బన్ ఉంటుంది, దాంతోపాటు ఎన్పీకే కూడా రేషియో ఉంటుంది అనమాట. సో మనకి ఏదైతే ఒక ట్రక్కు ఎరువు ఉందో ఈ 10 కేజీలు జియాక్జీలో ఈ ప్రివీ లైఫ్ సైన్స్ వాళ్ళు ఇస్తున్నమాట. సో చాలా తక్కువ రేట్లో జియాక్జీలు వాడిన వాళ్ళకి తెలిసింది రిజల్ట్స్ ఏందనేది. ఆల్రెడీ నేను నిన్న వీడియో పెట్టాను కదా కాటన్లో ఎలా ఉందనేది. జస్ట్ ఓన్లీ ఒక జియాక్జీలు 10 కేజీలు వేసిన తర్వాత ఆ రిజల్ట్స్ అనమాట. సో చూడండి, అంటే ఒక ఎకరానికి 10 కేజీలు జియాక్జీలు వేసుకోండి. దీంతోపాటు ప్రివీడు మనం పైన స్ప్రే చేస్తే కాటన్లో కావచ్చు, చిల్లీలో కావచ్చు, సైడ్ బ్రాంచెస్ అదేవిధంగా దగ్గర దగ్గర కనిపిస్తుంది.
అలానే ప్రివీడ్ గ్రాన్యూల్స్ మనం సాయిల్లో వేసుకోవడం వల్ల చిల్లీలో అయితే అధిక బ్రాంచెస్ వస్తుంది, అదే వరిలో వేసుకుంటే పిలకలు అనేవి అధికంగా వస్తుంది అనమాట. సో ప్రివీడ్ గ్రాన్యూల్స్ ఎకరానికి ఒక 10 కేజీలు వేసుకోండి. దీంతోపాటు ప్రాఫిట్, గతంలో ఎవరైతే ప్రాఫిట్ వేసుకోలేదో ఫస్ట్ దఫాలో, రెండో దఫాలో ప్రాఫిట్ వేసుకోండి. ఎందుకంటే ప్రాఫిట్ కింద వేరు వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ వేరు వ్యవస్థకి పీచు వేరు వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రెండింటిని బలంగా తయారు చేయాలంటే ఈ ప్రాఫిట్ అనేది ఎకరానికి 1.5 కేజీలు వేసుకొని చాలు. అంటే ఇక్కడ చూడండి, మనం ఈ మూడు ఇచ్చాం. ఈ మూడు మెయిన్ సాయిల్ని గుల్లబరుస్తుంది, సాయిల్కి హెల్త్ వస్తుంది. సాయిల్కి హెల్త్ వచ్చిందంటే, సాయిల్ హెల్త్ బాగుందంటే, సాయిల్ ఆరోగ్యంగా ఉందంటే దాంట్లో పెట్టిన పంట కూడా ఆరోగ్యంగా ఎదిగిద్ది. అంటే ఇక్కడ ఏంటి, ఈ మూడు కూడా సాయిల్ కండిషనర్గా ఉపయోగపడుతాయి. ఈ మూడు కూడా మనం సాయిల్కి ఇచ్చామన్నమాట. ఇంకోటి నేనేం చెప్తున్నా అంటే, మనిషికి ఆక్సిజన్ చాలా ఇంపార్టెంట్. ఒక 2 మినిట్స్ ఆక్సిజన్ లేకపోతే మనిషి అనేవాళ్ళు చనిపోతారు. అలానే మొక్క బతుకుతుందంటే కింద వేరు వ్యవస్థ ఉంది. ఆ వేరు వ్యవస్థకి ఏం కావాలి? ఆక్సిజనే కావాలి. అంటే మనకైనా చెట్టు వేరు వ్యవస్థకైనా ప్రాణవాయు ఆక్సిజనే. సో అలాంటి ఆక్సిజను మరి కరెక్ట్గా వెళ్ళటం ఉందా? లేదు కాబట్టే మనకి అనేక తెగుళ్ళు వస్తాయన్నమాట. ఇక్కడ నేనేం చెప్తున్నా అంటే 40% కార్బన్ అనేది మన భూమికి కావాలి. ఆ కార్బన్ మనం ఇవ్వగలిగితే సో సాయిల్ అనేది గుల్లబరుస్తుంది అనమాట. సో ఈ 40% మనం అంటే మనకి కార్బన్ 40% మనం ఇవ్వగలిగితే 44% ఉన్న ఆక్సిజన్ అనేది మొక్కకు అందిద్ది. సో ఇక్కడే మనకి దగ్గర దగ్గర 84%, ఒక 6% వచ్చేసి నేల యొక్క ఉదజని సూచిక అనేది కరెక్ట్గా ఉండాలి, 90%. 5% అనేది ఎన్పికే కావాలి. సో ఎన్పికే 5% అంటే యూరియా ఒక 20 కేజీలు, డిఏపి ఒక 20 కేజీలు, పొటాష్ ఒక 15 కేజీలు సరిపోద్ది. అలానే ద్వితీయ పోషకాలు 3% సరిపోద్ది. అంటే మెగ్నీషియం ఎకరానికి ఒక 10 కేజీలు సరిపోద్ది. దాంతోపాటు సల్ఫర్ ఒక 3 కేజీలు ఇవ్వండి చాలండి. సో మనకి కాల్షియం అంటే మనం ఆఖరి దఫాలు ఇచ్చుకుంటాం కాబట్టి నెక్స్ట్ ఏదైతే నేను వీడియో చేస్తానో అందులో మీకు థర్డ్ దఫాది ఎరువులు నేను మీకు షెడ్యూల్ చెప్తాను. అలానే మైక్రోన్యూట్రియన్స్ 2% కావాలి. సో మైక్రోన్యూట్రియన్స్ మనం భూమిలో ఇవ్వటం లేదు కాబట్టి పైన స్ప్రేకి న్యూట్రీ కాంబో, ఈ న్యూట్రీ కాంబో ఎకరానికి ఒక హాఫ్ లీటర్ ఇచ్చుకోండి. సో న్యూట్రియన్ డెఫిషియన్సీ కూడా క్లియర్ అయిపోతుంది అనమాట. ఇది రెండవ దఫా ఎరువులు అండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి ఏదైతే పిలకల స్టేజ్ 12వ రోజు నుంచి స్టార్ట్ అవుద్దో అది మనకి 20-25 రోజులకి బాగా పెరుగుద్ది. దాంతోపాటు మనం రెండో దఫా ఎరువు అందిస్తాం కాబట్టి అల్టిమేట్గా దాన్ని 45 రోజుల కల్లా 100 పిలకలుగా తయారవుద్ది అనమాట. సో ఈ విధంగా చేయండి. ఇక్కడ మనం సాయిల్ రిపేర్ చేస్తున్నాం, దాంతోపాటు మనం పెట్టే పంట కూడా ఆరోగ్యంగా ఎదిగిద్ది అనమాట.
అంతేగాని సార్, ఓన్లీ పంటకి వచ్చిన డిసీజులు మాత్రమే మనం కంట్రోల్ చేస్తే మాత్రం మనం ఏం చేయలేం సార్. పంటకి డిసీజులు కంట్రోల్ చేయాలి, కరెక్ట్ అని కాదంట్లా. కానీ చివరికి పంట పండియలేక నష్టపోతున్నాం కదా. అదే మీరు సాయిల్ రిపేర్ చేయండి, అందులో పెట్టిన పంట కూడా ఆరోగ్యంగా ఎదిగిద్ది, ఇమ్యూనిటీతో బలంగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా చేయండి. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.